Hi friends, it's me Sarika. ఈరోజైతే మృగశిర కార్తె సందర్భంగా మేమైతే చేపలు తెచ్చుకున్నాము. అక్కడే ఫ్రెష్గా కడిగిచ్చారు కానీ మాకు కొంచెం నీట్గా అనిపించదు, అందుకే మళ్ళీ ఒకసారి వాష్ చేస్తున్నాం చేపల్ని. చూడండి, సాల్ట్ వేసుకొని ఇలా వాష్ చేసుకుంటున్నాం. తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ మొత్తం చూపిస్తాను చూడండి. ఫ్రెష్గా ఇలా కడుక్కున్న తర్వాత ఒక బౌల్లో తీసుకున్నాము. ఈరోజు మీరు ఏం కర్రీ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఫ్రెష్ ఫిష్. కొంచెం నిమ్మకాయ రసం పిండాను, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్, నిమ్మరసం యాడ్ చేసుకొని మంచిగా చేపలకు పట్టించి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. పెడుతున్నాను. తర్వాత ప్రాసెస్ మీకు డీ ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. తర్వాత ప్రాసెస్ మీకు చెప్ తర్వాత ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఆ ఫిష్ని ట్వంటీ మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ట్వంటీ మినిట్స్ తర్వాత వాటిని చూద్దాం. తర్వాత ప్రాసెస్ వచ్చేసి ఒక కళాయిలో కొంచెం మెంతులు, జీలకర్ర, కొంచెం ధనియాలు అండ్ రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి బాగా దూరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అవి కొంచెం పక్కకు పెట్టుకోవాలి. అవి పక్కకు పెట్టుకున్న తర్వాత ఈలోపు కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టుకుందాం. చింతపండు నానబెట్టుకున్న తర్వాత టమాటా, ఆనియన్, కరివేపాకు ఇవి అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ ఆనియన్, కరివేపాకు వేయించుకుందాం. వేయించుకున్న తర్వాత ఇవి పక్కకు పెట్టుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకొని వీటిని పక్కకు తీసుకొని కొంచెం మళ్ళీ అదే కళాయిలో టమాటా ముక్కలు యాడ్ చేసుకొని అవి కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఫ్రై అయ్యాక ఈ మిశ్రమాన్ని మొత్తం మనం ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మనం ఇందాక వేయించిన స్పైసెస్ని మిక్సీ వేసేసుకుందాం. తర్వాత చింతపండు రసం తీసుకుందాం, ఒక బౌల్లో పక్కకు పెట్టుకుందాం. తర్వాత ఒక కళాయిలో ఆయిల్ వేసి మూడు గరిటెలు ఆయిల్ వేసి తర్వాత అందులోకి పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోనే కరివేపాకు వేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలపాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకోవాలి. తర్వాత ఇందులో మనం ఇందాక చల్లారబెట్టుకున్న టమాటో, ఆనియన్, కరివేపాకు ఇవి మిక్సీలో మనం పేస్ట్ లాగా చేసుకొని ఆ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసాము. ఇది కలుపుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనకు ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. చూసేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇలాగే చేస్తారా కామెంట్ చేయండి. మీరు ఏ ఏ రకంగా చేస్తారో షేర్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఆయిల్ పైకి రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో మనం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు వేసాను. తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. అలా ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఇందులో మనం కారం యాడ్ చేసుకుందాం. మేము కారం ఎక్కువగానే తింటాము, స్పైసీగా తింటాము, అందుకే కొంచెం ఎక్కువ కారం వేసుకుంటాము. మీకు మీరు ఎట్లా తింటారో దాన్ని బట్టి మీరు కారం యాడ్ చేసుకోండి. కారం వేసి బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి మూత పెట్టుకొని. తర్వాత చూస్తే ఎలా అవుతుంది, బాగా కుక్ అయింది చూడండి. ఇందులో మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, ఇది అందులో పోసేసుకోవాలి. చింతపులుసు పోసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. బాగా మరుగుతున్నప్పుడు అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను, చూసుకోండి. బాగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్
marinate చేసుకున్న ఫిష్ ముక్కలను అయితే ఈ పులుసులో వేసుకున్నాం కదండి. ఒక ట్వంటీ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. లో ఫ్లేమ్లో కుక్ అవ్వాలి. మనం స్పూన్తో మెల్లిమెల్లిగా కలపాలి వీటిని, లేకపోతే బ్రేక్ అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి. అలా మెల్లిగా కలిపినట్టు చేయాలి. ఈరోజు మృగశిర కార్తే కదా, మీరు ఎంతమంది చేశారో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మనం ఫస్ట్ పట్టుకున్న స్పైసెస్ పౌడర్, అది ఇందులో వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి మెల్లిగా. కలుపుకున్న తర్వాత కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం ధనియాల పొడి వేసుకొని మెల్లిగా కలుపుకోండి. రెండు పక్కల ఇలా పట్టుకొని ఇలా ఇలా కలిపితే చేపలు అనేవి బ్రేక్ అవ్వకుండా చాలా బాగుంటాయి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది చూడండి. ఇట్లా ఆయిల్ పైకి వస్తుంది చూడండి, అలా వస్తే కుక్ అయిపోయినట్టే. ఇలా మెల్లిగా కలుపుకోండి. లో లో ఫ్లేమ్లో మాత్రమే, లో ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వండి ఫిష్ని. ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టుకొని కొంచెం అట్లా కుక్ అయిన తర్వాత అందులో మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా కుక్ అయ్యాయో.
చేపల పులుసు
చాలా బాగా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది తెలంగాణ స్టైల్ ఆఫ్ ఫిష్ పులుసు. ఈ చేపల పులుసును అయితే ట్రై చేయండి. మీరు ఎలాగా ట్రై చేస్తారో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మృగశిర కార్తే తప్పకుండా చేపలు తినాలంటారు. మేమైతే చేపలు వండుకున్నాము, కొత్తిమీర యాడ్ చేసేసాము, అంతే. ఇంకా టుమారో తింటే చాలా టేస్ట్ ఉంటుంది. లైక్ చేయండి.